అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 28th August Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కాస్త మిక్స్డ్గా ఉంది. నికాయ్ 1.75% లాభాలతో, కాస్పీ దాదాపుగా 1% లాభాలతో ట్రేడ్ అవుతుంటే, హాంకాంగ్ 0.2%, అలాగే షాంఘై 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ఒక మంచి కొనుగోళ్ల మద్దతు కనిపించింది. 0.5% నుంచి 1.5% వరకు లాభాలు నమోదయ్యాయి. డౌజోన్స్ 0.5% మేర, S&P 500 1% మేర, నాస్డాక్ దాదాపు 1.5% మేర లాభాలను నిన్న మూటగట్టుకున్నాయి. Asia Pacific markets climb, China holds loan prime rates and RBI minutes in focus. So ఇది ఫస్ట్ పేజ్లో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న updates. Oil Brent crude $77 దగ్గర ట్రేడ్ అవుతుంది. US crude oil falls nearly 3% as US pushes for Gaza ceasefire, China demand weighs on market. Gold $2,540 దగ్గర ట్రేడ్ అవుతూ వస్తుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్. స్పెసిఫిక్గా మన మార్కెట్స్ నుంచి చూస్తే, సో ఏషియన్ మార్కెట్స్లో ఉన్న మిక్స్డ్ ట్రెండ్ బట్టి చూస్తే కొద్దిగా నెగిటివ్ తో మన మార్కెట్స్ ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. స్పెసిఫిక్గా overseas investors turned sellers of Indian equities on Monday after a session of buying. Foreign portfolio investors దాదాపుగా 2,667 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని సెల్ చేయగా, 11th consecutive session 11వ రోజు కూడా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కొనుగోళ్లకే ఆసక్తి చూపించారు. నిన్న 1,802 కోట్ల రూపాయల మేర కొనుగోళ్ల మద్దతు వాళ్ళ నుంచి మనకి కనిపించింది. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా టాటా మోటార్స్ సెప్టెంబర్ 1వ తారీఖును రికార్డ్ డేట్గా ఖరారు చేశారు. Share holders eligible for DVR shares swap సంబంధించి. Bajaj Auto, the company will make 211 crore provision in the second quarter due to the withdrawal of indexation benefit. Tax rate అలాగే ఇండెక్సేషన్ బెనిఫిట్ని విత్డ్రాల్ చేసుకున్న తరుణంలో 211 కోట్ల రూపాయలని ప్రొవిజన్గా పెట్టింది Bajaj Auto. IndusInd Bank, Reserve Bank of India నుంచి వీళ్ళకి ఆమోదం లభించింది మ్యూచువల్ ఫండ్ బిజినెస్ చేసేందుకు కొత్త సబ్సిడరీ ద్వారా. హెచ్సిఎల్ టెక్నాలజీస్లో Shiv Walia will replace Prateek Agarwal, సిఎఫ్ఓగా కొత్త ఆయన రాబోతున్నారు Shiv Walia. Vedanta, the company share holding in Hindustan Zinc reduced to 63.42 after an offer for sale. Offer for sale ద్వారా స్టాక్స్ విక్రయించి సొమ్ము చేసుకున్న తరుణంలో Vedanta వాటా 63.42%కి తగ్గింది. Hazur Multi Projects, the company emerged as the lowest bidder for Maharashtra State Infra Development Corporation. 274 కోట్ల రూపాయల మేర లోయెస్ట్ బిడ్డర్గా నిలిచారు.
And Poly Medicure qualified institutional placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. 1881 రూపీస్ ధర నిర్ణయించారు. Sequent Scientific, the company received pre qualification approval from WHO for albendazole and active pharmaceutical ingredient. So అల్బెండజోల్కి sequent scientific ఆమోదం లభించింది, ప్రీ క్వాలిఫికేషన్ అప్రూవల్ ఒకటి. హైటెక్ పైప్స్ 600 కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది. Olectra Green Tech special purpose vehicle ఒకటి ఏర్పాటు చేసుకున్నారు ఎంఎస్ఆర్టీసీతో కాంట్రాక్ట్. వీళ్ళ ఇనీషియల్గా ఉన్న వాటా 34 నుంచి 1 శాతానికి తగ్గిందన్నది ఒకటిగా అప్డేట్. మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో the company approved the proposal to raise 200 crores through NCD. ఎన్సీడీల జారీ ద్వారా 200 కోట్ల రూపాయలు సమీకరించబోతోంది మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్. ఇక సరస్వతి శారీ డిపో ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతోంది. గ్రే మార్కెట్లో దాదాపు 30% వరకు ప్రీమియం ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక మిగిలిన స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఆల్రెడీ IndusInd బ్యాంక్ గురించి మాట్లాడుకున్నాము. జొమాటోలో యాంట్ఫిన్ వాటాలు విక్రయించబోతోంది. 252 రూపాయల చొప్పున 408 మిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సొమ్ము చేసుకుంటుంది. And Sapphire Foods, which operates KFC in India, has fixed September 5th as a record date. So stock split చేయడానికి సెప్టెంబర్ 5వ తారీఖున రికార్డ్ డేట్గా ఖరారు చేశారు. ఇది స్టాక్స్ పరంగా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో SP Group builds a house for $6 billion realty assets, plans to take new holding company public in 2 years. So రాబోయే రెండేళ్ల కాలంలో వాళ్ళ ఈ హోల్డింగ్ కంపెనీని పబ్లిక్లోకి తీసుకురావాలంటే ఐపీఓకి తీసుకురావాలన్న ఆలోచనలో కూడా షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ ఉంది. సో రియల్ ఎస్టేట్లో వాళ్ళ ఫోకస్ ఎక్కువగా ఉంది అనేదిగా సంకేతం. Operation buyout PE's eye cardiac stent maker SMT. So SMT అన్న సహజానంద్ మెడికల్ టెక్నాలజీస్ SMT అన్న కంపెనీకి 3.5 నుంచి 4 వేల కోట్ల రూపాయల మధ్య వాల్యుయేషన్స్ ఇచ్చి ఈ స్టెంట్ మేకర్స్ కార్డియాక్కి అంటే గుండెలో అమర్చే స్టెంట్కి సంబంధించిన తయారీదారులు వీళ్ళు. ఇందులో వాటా కొనుగోలు చేసేందుకు ప్రైవేట్ ఈక్విటీ కంపెనీలు పోటీ పడుతున్నాయి. వీటితో పాటు ఆల్కెమ్ కూడా షార్ట్ లిస్ట్ అయింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. సో ఇందులో మోర్గాన్ స్టాన్లీ, PE Asia and Samara క్యాపిటల్కి 49% మేర వాటా ఉంది. కొటాక్ ప్రీ ఐపీఓ ఆపర్చునిటీస్ ఫండ్కి 6% వాటా ఉంది. కొటాడియాస్ అన్న వీళ్ళకి దాదాపు 45% మేర వాటా ఉంది. 31% మార్కెట్ షేర్ కలిగిన సంస్థ ఇది. 900 కోట్ల రూపాయల రెవెన్యూ, అలాగే 140 కోట్ల రూపాయల ఎబిటా కూడా సాధిస్తుంది. సో ఇప్పుడు current plan is for Kotadias to retain a minority stake. So ప్రమోటర్ల minority stake ఉంచుకొని మిగిలినది విక్రయించాలని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ అన్నిటికంటే ఆశ్చర్యకరమైనది the curious case of 3 lakhs missing cars. Auto మేకర్స్దేమో ఒక నెంబర్ చెప్తున్నారు, డీలర్స్ దగ్గరేమో ఒక నెంబర్ చెప్తున్నారు. ఇక్కడ దీంతో ఇన్వెంటరీ పెరిగిపోతుంది, దాదాపు 7,30,000 వాహనాల ఇన్వెంటరీ ఉంది అని చెప్పి డీలర్లు చెప్తూ ఉంటే, కార్ల తయారీదారులు మాత్రం లేదు, 4 లక్షల నుంచి 4,10,000 యూనిట్లు మాత్రమే ఇన్వెంటరీ ఉందని వీళ్ళు చెప్తున్నారు. అంటే ఈ లెక్కన 3 లక్షల మిస్సింగ్, 3 లక్షల కార్ల డేటా ఎక్కడ మిస్ అయిపోయింది, ఎవరు దాస్తున్నారు, డీలర్లు అనవసరంగా సంఖ్యను పెద్దగా చేసి చెప్తున్నారా, లేకుంటే వాహన తయారీదారు కంపెనీలే నెంబర్స్ని తక్కువ చేసి చూపిస్తున్నాయి అన్నది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటి అంటే వాహనాల సంఖ్య సేల్స్ బాగా తగ్గిపోతుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం కొద్దిగా ఆటోమొబైల్ స్టాక్స్ విషయంలో అతి ఆవేశం పనికిరాదు అనేది ఈ నెంబర్. దాదాపు 7.5 లక్షల వాహనాలు. సరే, వీళ్ళు చెప్తున్న నెంబర్ని 7 lakhs plus 4 lakhs add చేసుకుని బై 2 వేసుకున్నా కూడా మనకు 5.5 lakhs యావరేజ్న కూడా వాహనాల ఇన్వెంటరీ ఉంది. సో 5.5 లక్షల వాహనాల ఇన్వెంటరీ మనం పెట్టుకున్నప్పుడు కూడా ఇంత ఒక్కసారిగా డిమాండ్ పడిపోవడం అనేది కొద్దిగా మనం ఆలోచించాల్సిన అంశం. అలాగే కంపెనీ రిజిస్ట్రేషన్స్ కూడా జూలై నెలలో తగ్గాయి దాదాపు 11% మేర. అండ్ దీని కూడా ఇంకొన్ని డేటా పాయింట్స్ కూడా మనం చూడవచ్చు, తర్వాత తర్వాత మనం కార్యక్రమంలో మాట్లాడుకుందాం. సో ఆటోమొబైల్ స్టాక్స్ విషయంలో కొద్దిగా కాదు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ డేటా పాయింట్ని మనం ఇక్కడ చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇక్కడ ఫోన్పే 49% మార్కెట్ వాటాతో దూసుకుపోతుంది. పేటీఎం కేవలం 8% మార్కెట్ వాటాతో మాత్రమే ఉంది. బెర్న్స్టీన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. సో ఏదైనా ఎన్బిఎఫ్సి కానీ బ్యాంక్ కానీ టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు మాత్రమే పేటీఎం పూర్తి స్థాయిలో మనుగడ సాధించి లాభాల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా తన రిపోర్ట్ని ప్రచురించింది. అలీబాబా అఫిలియేట్ 1.54% మేర వాటాని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. దాదాపు 3,400 కోట్ల రూపాయల మేర సమీకరించాలని చెప్పి ఆలోచన. Vedanta garners 3,100 crore from Hindustan Zinc OFS. Hindustan జింక్లో offer for sale చేయడం ద్వారా 3,100 కోట్ల రూపాయలు Vedanta సమీకరించగలిగింది. ట్రూ ఆల్ట్ బయో అన్న కంపెనీ ఐపీఓ ద్వారా దాదాపు 750 కోట్ల రూపాయల మేర సమీకరించాలని చెప్పి చూస్తుంది. బెంగళూరుకు చెందిన ఈ కంపెనీ ఎథనాల్ ప్రొడక్షన్లో స్పెషలైజ్ అయిన company. Moderately valued metal stocks shine on bourses. ఇక్కడ కొద్దిగా మెటల్ స్టాక్స్లో అప్సైడ్ నిన్న మనం చూసాము. అయితే చైనా నుంచి ఉన్న ముప్పు నేపథ్యంలో కొద్దిగా metal stocks as of now కొద్దిగా రిస్కీగా అయితే కనిపిస్తున్నాయి. నాల్కో దాదాపు 4.5% మేర, హిందాల్కో 4% మేర పెరక్క, Hindustan Copper, Vedanta, Jindal Stainless, Tata Steel ఇవన్నీ కూడా ఒక 3% మేర పెరిగాయి. మెటల్ స్టాక్స్ పీక్ నుంచి కొద్దిగా కరెక్షన్ అయినప్పటికీ కూడా స్టిల్ అట్రాక్టివ్ వాల్యుయేషన్స్లో ఉన్నా కూడా కొద్దిగా రిస్కీ బెట్ అన్నట్టుగా కూడా సారాంశం. Earnings downgrade in Q1 highest since June 20. So 4 ఏళ్ల తర్వాత అర్నింగ్స్ డౌన్ గ్రేడ్ కొన్ని కంపెనీస్లో గట్టిగా జరుగుతుంది. JSW Steel, Ambuja Cements, Tata Steel, Titan, Indian ఆయిల్ని డౌన్ గ్రేడ్ చేస్తున్నాయి broking companies earnings estimate point of వ్యూలో దాదాపు 15% దాకా. అలాగే అప్గ్రేడ్ అయిన వాటిల్లో BHEL, Trent, RVNL, Kotak Bank, Bajaj Finserv ఉన్నాయి.
And jewellers try gold this Rakhi. So రాఖీలో sales దాదాపు 20 నుంచి 20% మేర పెరిగాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. ఇక బెంగళూరులో ఎడ్యుకేషన్ మీట్ మనకు సెప్టెంబర్ 1వ తారీఖున, కేవలం 10 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాధ్యమైన త్వరగా పూర్తి చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కొత్త ప్రాంతం కాబట్టి ఏర్పాటు చేసేందుకు కూడా మాకు కూడా ఈజీ అవుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో banks need to align credit deposit growth, RBI report. Tepid top line starts to show on India Inc's profit growth. Earnings upgrade at risk without a revenue revival. So revenue revival ఇక్కడ లేదు, కొద్దిగా మనకి ఒక పాజ్ లాంటి సినారియో మనకు కనిపిస్తోంది ప్రాఫిట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా కూడా. ఇదే కాకుండా NSE 500 companies data ఒకసారి తర్వాత ఇక్కడ చూద్దాం. NSE 500 data కంపెనీలో కూడా చూస్తే దాదాపుగా మనకు మంచి క్షీణత అయితే కనిపిస్తోంది. సో అందువల్ల కొద్దిగా మనం జాగ్రత్త పడటం మంచిది. 62% of BSE 500 firms log negative earnings in Q1. So మొదటి క్వార్టర్లో BSE 500 companies major universe ఇది. 500 కంపెనీస్ BSE 500లో ఉన్న కంపెనీస్ను మెజారిటీ ఆఫ్ the industries అన్ని ఇందులో ఉంటాయి కాబట్టి సో దీన్ని వన్ ఆఫ్ the major పారామీటర్గా మనం గమనించవచ్చు. సో Q1లో నెగిటివ్ ఎర్నింగ్స్ ఉన్నాయన్నది కూడా స్టోరీ సారాంశం. అండ్ డాలికన్నా స్టాక్ ఇది, పాండి ఆక్సైడ్స్ స్టాక్ దాదాపుగా 17% మేర పెరిగింది ఇంట్రాడేలో. వాల్యూమ్స్ సహా స్టాక్ పెరిగింది. గత రెండు సెషన్స్లోనే స్టాక్ ఒక 28% మేర పెరిగింది. రీసైక్లింగ్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఉన్నది రిజల్ట్స్ పోస్ట్ చేసిన తర్వాత స్టాక్లో దూకుడు కొనసాగుతూనే ఉంది. Knowledge marine and engineering stock కొత్త ఆర్డర్స్ని దక్కించుకున్న తరుణంలో దాదాపు 8% మేర పెరిగింది. వీళ్ళకి company bagged a work order from new Mangalore Port Authority on Monday, అదొకటి. అండ్ బీఎస్సీలో నిన్న ఊర్జా గ్లోబల్ స్టాక్ కొద్దిగా అప్సైడ్ 10% దాకా పెరిగింది. బట్ లోయర్ లెవెల్స్ నుంచి స్టాక్ రికవర్ అయినప్పటికీ కూడా పీక్ లెవెల్స్ నుంచి తో పోలిస్తే ఇంకా 47% తక్కువ స్టాక్ ట్రేడ్ అవుతూనే ఉంది. బట్ ఇది చాలా రిస్కీ బెట్ కూడా అవుతుంది. డీసీఎక్స్ సిస్టమ్స్ స్టాక్ 5% దాకా పెరిగి అప్పర్ సర్క్యూట్ దగ్గర లాక్ అవటం చూసాం. వాళ్ళకి డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ క్లయింట్స్ నుంచి ఆర్డర్ రావడం దీనికి ప్రధానమైన కారణం. త్రివేణి ఇంజనీరింగ్ 60% మేర పెరిగింది ఈ ఏడాది కాలంలో. గాడ్ఫ్రే ఫిలిప్స్ నిన్న 16% మేర పెరిగింది. బిఎల్ఎస్ ఈ సర్వీసెస్ 13% మేర పెరిగింది. రెగ్యులర్గా 2 వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 20 రెట్లు అధికంగా వాల్యూమ్స్ సహా స్టాక్ పెరగడం అంటే కొద్దిగా స్టాక్ లైమ్ లైట్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ అనేది సంకేతం. ABB, Exide, Pidilite and 100 day moving average razor's edge. ఇక్కడ 5 A group stocks from BSE 100 and 200 indices testing support. ఇక్కడ స్పెసిఫిక్గా ఈ 5 స్టాక్స్ని డిఎంఏస్తో 5, 10, 20, 100, 200, 200 డిఎంఏతో ఇక్కడ మూవింగ్ యావరేజ్తో పోల్చి చూసుకుంటూ ఎక్కడ సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయి, ఎంతవరకు అప్సైడ్ పొటెన్షియల్ ఉంది, ఎక్కడ రెసిస్టెన్స్ ఈ స్టాక్ ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ టెక్నికల్ అనలిస్ట్ 200 DMA పైన ఉంటే సాధారణంగా కొద్దిగా బుల్లిష్ బయాస్ ఉండే అవకాశాలు ఉన్నాయంటే 200 రోజుల మూవింగ్ యావరేజ్ పైన స్టాక్ ట్రేడ్ అవుతుంది అంటే కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఇంకా బెటర్గా ఉంది అన్న ఒక సంకేతాన్ని మోస్ట్లీ ఇండస్ట్రీ చూస్తూ ఉంటుంది. బట్ అదొకటే పారామీటర్ కాదనుకోండి, బట్ ఓవరాల్గా లాంగ్ టర్మ్ చూసేవాళ్ళు దీన్ని చూస్తారు. గోద్రేజ్ ప్రాపర్టీస్ ఒక 10% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది. ఎక్సైడ్ ఇండస్ట్రీస్కి ఒక 9% మేర అప్సైడ్ పొటెన్షియల్, ఏబీబీ ఇండియాకి 19% మేర, గుజరాత్ గ్యాస్కి 11% మేర, పిడిలైట్ ఇండస్ట్రీస్కి 5% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కూడా సంకేతం. పాస్ చేసుకుని సపోర్ట్ లెవెల్స్ ఎక్కడున్నాయో కూడా మీరు నిశ్చితంగా పరిశీలించండి. థిమాటిక్ ఫండ్స్లో నిధుల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ డబుల్ అయ్యాయి. పిరమిల్ ఎంటర్ప్రైజెస్లో ప్రమోటర్లు వాటా పెంచుకున్నారు. గతంలో 46.03% ఉన్న వాటా ఇప్పుడు 46.3%కి పెరిగింది. అందువల్ల స్టాక్లో కూడా జంప్ చూసాం. Falling demand reversing sizzling rally in auto stocks. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. గత ఏడాది ఇదే క్వార్టర్తో పోలిస్తే, ఇదే మాసంతో జూలైతో పోలిస్తే మారుతి సుజుకి సేల్స్ 10% మేర, హుందాయి సేల్స్ 3.5% మేర, టాటా మోటార్స్ సేల్స్ దాదాపు 6.5% మేర క్షీణించింది. హోండా, ఎంజీ కూడా కొద్దిగా, టయోటా ఒకటే, టయోటా అండ్ M&M sales మాత్రమే పెరిగాయి ప్యాసింజర్ వెహికల్స్ సంబంధించి. Enough cash to meet 30 months debt payment. So రాబోయే 30 నెలల కాలానికి 2.5 సంవత్సరాల పాటు ఎలాంటి అప్పులున్నా కూడా అప్పులన్నింటినీ ఆనర్ చేసే క్యాష్ కంపెనీ దగ్గర ఉంది అని చెప్పి అదానీ గ్రూప్ యాజమాన్యం వెల్లడించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.